ప్రభు పేరిట అందరికి వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉంటాను. దయించి మీరు కూడా దేవుని సువార్తను ప్రకటించండి. అనేక ఆత్మలు రక్షించే విధంగా మన వంతుగా మనం దేవుని పనిలో నిమగ్నం అవుదాం. దయించి మీరందరూ దేవుని సువార్తను ప్రకటించండి. దేవుడు నాకు ఇచ్చిన ఒక చిన్నటి పాట అండి, ప్రేమ మీద. నీ ప్రేమానంతము, నీ కరుణానంతము, నీ ప్రేమానంతము, నీ కరుణానంతము, శాశ్వతమైన ప్రేమ నీది, శాశ్వతమైన కరుణ నీది, శాశ్వతమైన ప్రేమ నీది, శాశ్వతమైన కరుణ నీది. ప్రేమా స్వరూపుడా నీకే స్తోత్రము, మహిమా స్వరూపుడా నీకే స్తోత్రము, ప్రేమా స్వరూపుడా నీకే స్తోత్రము, మహిమా స్వరూపుడా నీకే స్తోత్రము, లోకరక్షకుడా నీకే స్తోత్రము, నా లోకరక్షకుడా నీకే స్తోత్రము. నీ ప్రేమానంతము, నీ కరుణానంతము, నీ ప్రేమానంతము, నీ కరుణానంతము, శాశ్వతమైన ప్రేమ నీది, శాశ్వతమైన కరుణ నీది, శాశ్వతమైన ప్రేమ నీది, శాశ్వతమైన కరుణ నీది. ప్రేమా స్వరూపుడా నీకే స్తోత్రము, మహిమా స్వరూపుడా నీకే స్తోత్రము. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తాడండి. ఈ లోకంలో ఉన్న మన తల్లిదండ్రులైనా మనల్ని విడిచిపెడతారేమో, లేకపోతే ఒకానొక సందర్భంలో మన తల్లిదండ్రులైనా మనల్ని విసుక్కుంటారు, కోప్పడతారు, మనల్ని అది చేయలేదు, ఇది చేయలేదు, ఏదో ఒక కారణంగా మన తల్లిదండ్రులైనా సరే మనల్ని ఒకానొక సందర్భంలో కూడా విడిచిపెడదామనే ఆలోచన వస్తుంది వాళ్ళకి. కానీ మన దేవుడైన యేసుక్రీస్తు వారికి మనం అంటే చాలా ప్రేమ, పిచ్చి ప్రేమ, శాశ్వతమైన ప్రేమ, అనంతమైన ప్రేమ. ఆయన మనల్ని వదిలిపెట్టడు. కాబట్టి మనం కూడా ఆయన్ని ప్రేమించాలి, ఆయన పని చేయాలి, ఆయన సువార్తను ప్రకటించాలి, ఆయన ప్రేమను కూడా మనం ఇతరులకు చూపాలి. తద్వారా దేవునిలోకి అనేక మంది వచ్చేటట్టుగా మన వంతుగా మనం దేవుని పని చేయాలి, దేవుని సువార్తను చేయాలి. Praise the Lord. Amen.